అందరికీ నమస్కారం అండి. కేవలం 10,84,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో విజయవాడ సిటీలో ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి G+1 building అయితే సేల్కి రావటం జరిగింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చాలా తక్కువ ప్రైజ్ ఉంది. G+1 వస్తుంది. ఎక్కడ వస్తుంది ఏంటి మొత్తం డీటెయిల్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. నేను రోడ్లు కూడా చూపిస్తున్నానండి, ఎలా వెళ్ళాలి అనేది కూడా. ఇది మనకి పాయకాపురం ఉడా కాలనీ రోడ్డు అండి. మెయిన్ రోడ్డు, బస్సు రూట్ పక్కనే ఉంటుంది. ఈ బస్సు రూట్ పక్కన ఉన్నటువంటి ఏరియాలో ఈ కనిపిస్తున్నటువంటి వైట్ బిల్డింగ్ పక్క రోడ్డు. ఈ రోడ్లో ఫస్ట్ లెఫ్ట్ తిరగారండి. తిరిగినట్లయితే మెయిన్ రోడ్ నుంచి సెకండ్ రోడ్లోనే ఈ బిల్డింగ్ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్. గ్రౌండ్ ఫస్ట్ 2 ఫ్లోర్లు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయించుకుందామని అనుకున్నారు. డైరెక్ట్ ఓనరే చేపించుకుందాం అనుకున్నారండి. ఇది మొత్తం వచ్చేసి కింద 3 గదులు డిజైన్ చేశారు. పైన అయితే గనక 3 గదులు డిజైన్ చేశాడు. కానీ పైన కొంచెం వర్క్ అయితే ఉంది. కింద అయితే గనక ప్లాస్టింగ్ లే చేయించుకుంటే అయిపోతుంది అనమాట. కేవలం 10,84,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో ఇది హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ అండి. అందులో ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది 10,84,000. నేను ఎప్పుడో డేట్ కూడా చెప్తున్నానండి. ఇది ఫిబ్రవరి 28వ తారీఖు ఆక్షన్ ఉంది. ఫిబ్రవరి 28, 2026. ఈ డేట్ అయిపోతే కనుక ఈ వీడియో చూసినా సరే ఉపయోగం ఉండదు. ఈలోపే ఎవరైనా కొనుగోలు చేయాలనుకున్నట్లయితే మీరు ఈఎండి అమౌంట్ 10% కట్టాలి. 10,84,000 బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. కొంచెం పెరగవచ్చు అమౌంట్ అనేది. మొత్తం 42 గజాలు వస్తుంది. సౌత్ ఫేసింగ్ వస్తుంది. విజయవాడ పాయకాపురం లొకేషన్లో వస్తుంది. నేను కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను. మీరు యూట్యూబ్లో అయితే కనుక కింద ఉంటుంది, లేదు మనది ఇన్స్టాగ్రాము అలాగే ఫేస్బుక్లో అయితే కనుక కామెంట్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ టచ్ చేసి కూడా చూడండి. కేవలం 10,84,000కి సౌత్ ఫేసింగ్లో ఉన్న 42 గజాల్లో G+1 house అసంపూర్తి, అంటే కంప్లీట్ కాలేదు, మనమే చేపించుకోవాలి. సుమారుగా ఒక 4 to 5 lakhs అయితే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. Thank you.